ఆల్రెడీ నేను ఇంకొక నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నాను. దానికి ముందు నేను ఒక ఎంప్లాయీనండి. నెట్వర్క్ మార్కెటింగ్ ఈ ప్లాన్ విన్నప్పుడు ఇంతకుముందు ఒకసారి మాట్లాడినప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, ఆల్రెడీ మనం ఇంతకుముందు 1, 2, 3 నెట్వర్క్స్ అనేవి మనకు అంతకుముందు అవగాహన ఉంటే ఈ ప్లాన్ వింటే వాళ్ళకి ఇది చాలా ఈజీ అన్నారు. సో అలాగా ముందుకొచ్చిన దాన్నే నేనండి. ఆల్రెడీ నేను ఇంకొక నెట్వర్క్ మార్కెటింగ్లో ఉన్నాను. ఆ ప్లాన్కి ఈ ప్లాన్కి నేను వేరియేషన్ చూసినప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు అని అనిపించింది సార్. లైఫ్ ఉంది అని ఒక నమ్మకం కలిగింది. నేను కాకుండా నాతో పాటు 10 మందికి ఇక్కడ లైఫ్ ఇప్పించవచ్చు అన్న నమ్మకంతో ముందుకు రావడం జరిగింది. ఒక రోజులో అయిపోయాను అని ఈరోజు ప్రశంసిస్తున్నారు, కానీ దానికి 5 రోజుల ప్రణాళిక, ఆలోచన, కష్టం అన్నీ కలిపి చేయడం జరిగింది. నిజంగా చాలా మంచి ప్లాట్ఫామ్ అయితే ఇవాళ అందించినటువంటి మా అప్లైనర్ గారికి, అలాగే మా మెంటర్ రాంబాబు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. అందరికీ లైఫ్ ఉంది. ఒక్కటే మనీ మనకి ఎక్కడ ఉంది అనేసి అంటే నెట్వర్క్ మార్కెటింగ్లోనండి. అది ఎంప్లాయ్మెంట్లో లేదు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో లేదు, బిజినెస్లో ఉంది. బట్ మనము ఇందాకే సార్ వాళ్ళు కూడా టెస్టిమోనీ ఇచ్చారు, 10 లక్షలు పెట్టుబడి పెట్టారు, లాస్ట్కి వచ్చేసరికి క్యాన్లు మోసామనేసి. బయట వాతావరణం చూస్తే ఇప్పుడు చాలా భయానక పరిస్థితుల్లో ఉన్నాం. మనీ అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు అవసరమై ఉన్న రోజుల్లో ఉన్నాం కాబట్టి అది మనకు ఎక్కడ వస్తుంది అనేది మనం చూస్ చేసుకొని, ఓన్లీ చూస్ చేసుకోవడమే కాదు, ఏదైతే మనకు ప్లాన్ ఉంటుందో, సర్టన్ గైడ్లైన్స్ ఉంటాయో అది పాటిస్తూ ఎలా ఉంటుందో ఆ వే ప్రకారం ముందుకెళ్తే సక్సెస్ అనేది చాలా ఈజీ అండి. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా నెక్స్ట్ మంత్ మనం మళ్ళీ మన క్యాడర్స్ని మనం పెంచుకొని రావాలని మనసారా కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి సార్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.